పిడుగురాళ్ల పట్టణంలోని తాసిల్దార్ కార్యాలయం వద్ద గురువారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపోరు ప్రచార యాత్ర ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కార్యక్రమం ముగింపు సందర్భంగా ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పిడుగురాళ్ల మండల కన్వీనర్ తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాము అధికారంలోకి వస్తే నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులోకి తెస్తామని, విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చి నేడు నిత్యావసర వస్తువుల ధరలు సామాన్యుడు కొనే పరిస్థితిలో లేరని, అదేవిధంగా విద్యుత్ ఛార్జీల ట్రూఅప్ ఛార్జీలు పేరుతో పద్దెనిమిది వేల కోట్లు ప్రజలపై భారాలు మోపుతుందని, అదేవిధంగా తామొస్తే సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఈ రోజు ముందుగా నాలుగు వందల ఎనభై రూపాయలు డిపాజిట్ చేస్తేనే నలభై ఎనిమిది గంటల్లో మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు పడతాయి అని చెప్తా ఉంది. కానీ డబ్బులు ఎవరి ఖాతాల్లోనూ సకాలంలో డబ్బులు పడటం లేదని, కావున ఎలాంటి ముందస్తు అడ్వాన్స్ లేకుండా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక లేకపోవడం వలన భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారని, ఇల్లు కట్టుకునే ప్రజలకు ఇసుక అందుబాటులో లేకుండా పోయిందని, కావున ప్రజలకు వెంటనే ఇసుక అందుబాటులోకి తేవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సంపతి వెంకటకృష్ణ, షేక్ బాబు, హుస్సేనా, భాస్కర్రావు, ముక్కంటి, హస్సానా, సైదా, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
పిలుపు మేరకి ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రజాపోరు ప్రచార యాత్ర పేరుతోటి ప్రజల్లో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ఇంటింటికి కరపత్రాలు పెట్టడం పంచడం జరిగింది. ఈరోజు ప్రజా సమస్యల మీద ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలకు ముందు వచ్చే ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మేము అందుబాటులోకి వస్తే నిత్యావసర వస్తువుల ధరలను తగ్గిస్తాము, పెట్రోల్ డీజిల్ తగ్గిస్తాము, విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలను రెట్టింపు చేసింది. అదేవిధంగా ఈరోజు చింతపండు కానీ కందిపప్పు కానీ నిత్యావసర వస్తువుల సరుకులు ఏ ఒక్కటి కూడా కొనేట సామాన్యుడు కొనేటటువంటి పరిస్థితి లేదు. కూరగాయలు అయితే ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఏ ఒక్క ఏ ఒక్క కూరగాయ కూడా యాభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా పెరుగుతూ ఉంది. ఈరోజు ఎల్లిపాయలు అయితే రెండు వందల రూపాయల కేజీ. అందువల్ల నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే ప్రజలకు అందుబాటులో తేవాలి. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి ప్రజలపైన పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు భారం మోపడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు మేము వస్తే ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ముందుగా మీరు డబ్బులు కడితేనే మేము నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తాం, మీకు సిలిండర్ వేస్తామని చెప్పి మెలకబెడతా ఉంది. ఈ ఉచిత సిలిండర్లకి అయ్యేటటువంటి ఖర్చు రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు వేల కోట్లయితే ప్రజల యొక్క వ్యతిరేకతను తెలియజేయటానికి ఒకే ఎన్నిక అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఈరోజు ఈవీఎంల పైన కూడా ప్రజలకు అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. అందువలన జమిలీ ఎన్నికల విధానాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ రంగానికి స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈరోజు ఇది చేస్తాం. మన మన సెల్లు ఏ విధంగా అయితే రీఛార్జ్ చేయించుకుంటాం అదేవిధంగా స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే ఈరోజు ఎప్పుడైతే ఏ టైంలో అయితే ఛార్జ్ రీఛార్జ్ అయిపోద్దో అప్పుడే మనకి మోటార్లకి కరెంటు ఆగిపోద్ది. కాబట్టి ఈ యొక్క స్మార్ట్ మీటర్ల విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువలన ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటి మీద కూడా ఈరోజు కనుక వెనక్కి తీసుకోకపోతే మేము అవసరమైతే మరో పోరాటానికి కూడా సిపిఎంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి పెట్రోల్ డీజిల్ ధరలను.